Hello అండి, welcome to Lavanya Randoms. Dasara special video అనమాట from Khushi saree fashion store. మొత్తం లెహెంగాసే. సో ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ వరకు బ్యూటిఫుల్ కలర్స్ లో మోస్ట్ trending వెరైటీ అనమాట. వీటిలో లేస్ తో వచ్చినవి, మనకి విత్ వీవింగ్ వచ్చాయి, పైతానీస్ లో వచ్చాయి అండ్ వర్క్ లో వచ్చాయి. చాలా డిఫరెంట్ క్వాంటిటీ, చాలా డిఫరెంట్ వెరైటీ అనమాట. సో మొత్తం స్టాక్ ఇన్ అయింది. ఇప్పుడు మీరు ఎంత త్వరగా చూసి అంత త్వరగా పర్చేస్ చేసుకుంటే స్టాక్ అనేది మీకు దొరుకుతుంది. అదర్వైజ్ కావాల్సిన కలర్, కావాల్సిన డిజైన్ అయితే కష్టం అనమాట. సో ఇది అడ్రస్ వచ్చేసరికి దిల్సుఖ్ నగర్ అండి. దిల్సుఖ్ నగర్ లో వెంకటాద్రి థియేటర్ పక్క లైన్ లో మనకి టర్న్ అవ్వగానే ఖుషి అని క్లియర్ గా కనిపిస్తుంది. నేను అడ్రస్ ఇస్తాను, క్లియర్ గా బోర్డు కూడా చూపిస్తాను. సో ఐడెంటిఫై చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇంకా స్టార్ట్ చేద్దాము కలెక్షన్స్ అయితే. ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ ఎలా అయినా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. ఇవన్నీ సెమీ స్టిచ్డ్ ఐటమ్స్ అండి. మీరు వచ్చాక బ్లౌజ్ అదంతా స్టిచ్చింగ్ చేయించుకోవాల్సిందే. ఫస్ట్ లెహెంగా వచ్చేసి మంచి క్రీమ్ కలర్ కి పర్పుల్ కాంబినేషన్ ఇచ్చారు. Total weaving with cut work lace వస్తుంది కింద మనకి బార్డర్ లైన్ లో. కింద ఫీజింగ్ వర్క్ ఇస్తారు. సో లెహెంగా మనకి వేసుకున్నా కూడా ఇలా పట్టేసినట్లు అనిపించదు. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఇలా అటాచ్డ్ వస్తుంది లోపల. మీకు వచ్చాక కూడా ఇలానే ఉంటుంది. మీరు దీన్ని రిమూవ్ చేసి స్టిచ్చింగ్ చేయించుకోవాలి. బ్లౌజ్ యాజ్ it is మనకి లెహెంగా ఎలా వచ్చిందో అలానే వచ్చేస్తుంది అనమాట. అండ్ దీనికి కాంట్రాస్ట్ బార్డర్ కలర్ లో దుప్పటా కూడా, షిఫాన్ దుప్పటా, చినాన్ దుప్పటా ఇది విత్ 2.5 మీటర్స్ ఉంటుంది. ఫుల్ లెంత్ మీరు డ్రేప్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ప్రైస్ వచ్చేసరికి ఇది 1795 రూపీస్ అండి ఇది ప్రైస్. అండ్ మీకు దీంట్లో సైజెస్ ఇష్యూస్ అట్లా ఏమీ ఉండవు. హ్యాపీగా తీసేసుకొని మీ ప్రకారం మీ ఫిట్టింగ్ చేంజ్ చేసుకోవచ్చు. దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చేసి ఇంకొకటి గ్రీన్, పైన క్రీమ్ కామన్ గానే ఉంటుంది, కింద గ్రీన్ అండ్ దీనికి బ్లూ కలర్ వస్తుందండి. ఈ 3 కలర్స్ ఉన్నాయన్నమాట. అన్ని నేను చెప్పేది కూడా డిస్కౌంటెడ్ ప్రైజెస్ లోనే చెప్తున్నాను. ఇది ఏమో పైన మీకు వీవింగ్ లోనే వస్తుంది, కాకపోతే colour maroon and green combination అండి. ఇప్పుడే పార్సల్స్ అన్ని వచ్చాయి, మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాము. దీనికి ఏంటంటే ఇది సెమీ స్టిచ్డ్ ఐటమ్స్ ఇట్లాగా వన్ లైన్ వేయించుకోవాలి. సో ఇది పైన మరూన్ అండి, కంప్లీట్ మనకి సిల్వర్ జరీలో వచ్చింది ఇది. అండ్ ఆల్సో థ్రెడ్ వీవింగ్ కూడా ఉంది. కింద బార్డర్ లో dark green with golden weaving and కింద బార్డర్ కూడా ఇచ్చారు లేస్. దీనికి ఇంకొంచెం స్పెషల్ గా బెల్ట్ కూడా యాడ్ చేశారు. బ్లౌజ్ అనేది మనకి సేమ్ వీవింగ్ లోనే వచ్చేస్తుంది, లోపల ఉంటుంది అనమాట. Contrast with embroidery design. ఇది హ్యాండ్ కి మీరు లేదంటే నెక్ ప్యాటర్న్స్ ఎలా అయినా సరే వేయించేసుకోవచ్చు. టోటల్ నెక్ డిజైన్ వచ్చింది, హ్యాండ్స్ డిజైన్ కూడా వచ్చేస్తుంది. అండ్ దీనికి దుప్పటా అండి, డార్క్ గ్రీన్ కలర్ లోనే as it is blouse colour, blouse fabric లోనే. ఇది ప్రైస్ వచ్చేసరికి 1795 rupees only. Available colours, border కూడా మనకి కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, పైన కూడా చేంజ్ అవుతూ ఉంటుందండి. 1795 rupees only. Sizes issues ఏమీ ఉండవు దీంట్లో. మీరు హ్యాపీగా కలర్ నచ్చిందా డిజైన్ నచ్చిందా తీసేసుకోవచ్చు. All over the India shipping ఉంటుంది, మీకు shopping చేసేస్తారు.
నెక్స్ట్ వన్ వచ్చేసి వన్ మోర్ వీవింగ్ సిల్వర్ జరీలో. ఇది pink and dark blue combination. So లెహెంగాలో అయితే మంచి షైన్ కనిపిస్తుంది కదా. హిప్ దగ్గర కూడా మనకి యాస్టీస్ పైపింగ్ ఇచ్చేస్తారు. అండ్ కింద బార్డర్ లో కూడా ఇది కొంచెం పైతాని మిక్సింగ్ లో వచ్చింది, విత్ లేస్ అటాచ్డ్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకి లెహెంగా యాస్టీస్ వచ్చేస్తుంది విత్ బార్డర్. బెల్ట్ కూడా ఇచ్చారు దీనికి. హిప్ దగ్గర మనకి ఎలాంటి పైపింగ్ ఉంటుందో సేమ్ దాంతోనే ఇక్కడ మనకి బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. బ్లౌజ్ ఈజీగా 3XL వాళ్ళ కూడా స్టిచ్చింగ్ చేసుకోదగ్గ ఫ్యాబ్రిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు లోపల. అండ్ దుప్పటా వచ్చేసరికి మనకి ఇలా chinon dupatta, dark blue colour, 2.5 meters ఉంటుందండి. అన్ని మీరు హ్యాపీగా స్టిచ్చింగ్ డ్రేప్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ప్రైస్ 1795 రూపీస్ ఓన్లీ. దీంట్లో ఇవన్నీ కలర్స్. 2095 రూపీస్ అండి ఇది. Sorry, all over the India ఉంటుంది. సో క్లియర్గా మీకు ఇంకేమైనా ప్రైజెస్ కన్ఫ్యూజన్ ఉంది అనుకుంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. దాన్ని బట్టి మీరు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది చూసినట్లయితే పైన ఇక్కడ లోటస్ డిజైన్ కూడా వచ్చింది మనకి వీవింగ్ లోనే అది కూడా. సో వన్ మోర్ అండి, టిష్యూలో ఇది గోల్డెన్ టిష్యూ అనమాట. సో మోస్ట్ ట్రెండ్ అయినటువంటి డిజైన్ ఇప్పుడు మనకి రెడీ టు వేర్ అంటే సెమీ స్టిచ్డ్ ప్యాటర్న్ లో వచ్చేసింది. పైనంతా గోల్డెన్ కలర్ లో వస్తుంది. గోల్డెన్ వీవింగ్ ఇది, కలర్ కూడా కాదు. బార్డర్ కూడా గోల్డెన్ వీవింగ్, కాంట్రాస్ట్ లో తీసుకున్నారు. Green colour lace, that triangle shape లో వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా దీనికి గోల్డెన్ కలర్ లోనే వస్తుందండి. సో that మనకి దుప్పట బాగా హైలైట్ అవుతుంది అనమాట. లేదంటే మీరు విడిగా మళ్ళీ గ్రీన్ కలర్ తీసుకొని అయినా వేయించుకోవచ్చు, లేదంటే యాజ్ it is ఇదే యూస్ చేయొచ్చు. గ్రీన్ కలర్ దుప్పటా ఇది. మంచి లేస్ కూడా ఇచ్చారు. ఇంకా మీకు జస్ట్ రాగానే లెహెంగాకు ఒక స్టిచ్, బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే సరిపోతుందంటే. ప్రైస్ ఓన్లీ ఇది 1695 రూపీస్. అండ్ దీంట్లో అవైలబుల్ కలర్స్ అండి. కలర్స్ అంటే ఏం లేదు, జస్ట్ మనకి బార్డర్ కలర్ లేస్ ఉంది కదా, ఆ కలర్ అండ్ దుప్పటా కలర్ మాత్రమే మారుతుంది అంతే. ఇదేమో వైన్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి పికాక్ బ్లూ అండి ఈ కలర్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్, మంచి రాణి పింక్. ఇది రాణి పింక్ రెడ్డిష్ కాంబినేషన్ లో ఉంది. 1695 రూపీస్ ఓన్లీ. చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఎవరైనా దాండియాస్ వేసే వాళ్ళు కానీ, బతుకమ్మకు ఆడే వాళ్ళు కానీ, ఈ సీజన్కి అయితే మాత్రం మీకు యూనిఫామ్ గా వేసుకోవడానికి కూడా ఇలాంటివి చాలా బాగుంటాయి. అండ్ వన్ మోర్ టిష్యూలోనే వస్తుంది ఇది. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్. ఇది చాలా అంటే చాలా బాగుందండి లెహెంగా అయితే మాత్రం. ఇదైతే ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా, గ్రీన్ అండ్ పింక్ అనేది ఎన్ని కలర్స్ వచ్చినా కూడా దీన్ని బీట్ చేయలేవు. విత్ లేస్ వస్తుంది ఇది కూడా. పైన అంతా మనకి టిష్యూ వీవింగ్ వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, కాంట్రాస్ట్ అనే కన్నా యాజ్ it is lehenga ఎలా వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ కూడా విత్ బార్డర్ అండి. హ్యాండ్స్కి మీకు ఫుల్ లెంత్ 3/4 కానీ ఎల్బో కానీ పెట్టించుకుంటే ఫుల్ లెంత్ వచ్చేస్తుంది బార్డర్. అండ్ నెక్స్ట్ దుప్పట. దుప్పట వచ్చేసి పింక్ కలర్లోనే. ఇది ప్రైసింగ్ వచ్చేసి 2095 రూపీస్. బెల్ట్ కూడా అటాచ్డ్ అండి. దీంట్లో కలర్స్ వచ్చేసి peach and peacock blue, sky blue and maroon, purple and wine. So available colours ఇవి. స్క్రీన్ షాట్స్ తీసుకోండి మీకు నచ్చిన కలర్ని అండ్ టిక్ చేసి పంపించండి కలర్ని అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి మోస్ట్ ఇప్పుడు trending లో ఉన్నటువంటి డిజైన్స్ అండి ఇవైతే మాత్రం.
ఇదిగోండి, ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ అనమాట. ఒక్క మనకి కింద ఫీజింగ్ వల్ల కొంచెం అనిపిస్తుందేమో కానీ అదర్వైజ్ వెరీ లైట్ వెయిట్. అసలు క్యారీ చేసినా కూడా మీకు అస్సలకి ప్రాబ్లం ఉండదు. ఇది కూడా వన్ స్టిచ్ వేయించుకోవాలి. అండ్ బ్లౌజ్ అయితే యాజ్ it is వచ్చేస్తుంది. అండ్ కాంట్రాస్ట్ కూడా కాదు, ఇన్ఫాక్ట్ షేడ్లోనే light shade lavender all over బుటీస్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుందండి ఇది. ఇది ప్రైస్ వచ్చేసి 1995 rupees only. And దీంట్లో ఇది కలర్స్ పింక్ ఉంది అండ్ వైన్ కలర్ చూస్తున్నాము, ఇంకొకటి స్కై బ్లూ, స్కై బ్లూ కూడా కాదు రామా గ్రీన్. ఇవి 3 కలర్స్ ఉన్నాయి. టోటల్ 1995 రూపీస్లోనే, వెరీ లైట్ వెయిట్. ఇవన్నీ పెద్దవాళ్ళకేనండి, అడల్ట్స్కి మనం చూపిస్తుంది. అంటే టీన్స్ దగ్గర నుంచి ఎవరైనా వేసుకోవచ్చు. వన్ మోర్ వచ్చేసి వీవింగ్లోనే లూరెక్స్ zari weaving with contrast border. Border line అనేది కొంచెం డిఫరెంట్గా ఇచ్చారండి మళ్ళీ. అండ్ ఆల్సో దానికి స్టోన్ వర్క్ హైలైట్ చేశారు. స్టోన్స్ జరీ వచ్చింది, కింద ఫేసింగ్ వచ్చేస్తుంది. దీనికి దుప్పట సేమ్ మనకి బార్డర్ కలర్లో. ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అంటే అసలు లెహెంగాస్ అయితే ఆపలేకపోతున్నాము, చాలా ఫాస్ట్ మూమెంట్ ఉంది. అండ్ దీనికి కూడా బ్లౌజ్ అనేది బార్డర్ స్టైల్లోనే ఉంటుందండి. దీంట్లో కలర్స్ ఇవి. ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది 2095 రూపీస్. 2 కలర్స్ ఉన్నాయి as of now. One more colour. And next one వచ్చేసి ఇది కంప్లీట్ పైథానీ మోడల్లోనే కింద కడీ బార్డర్ వచ్చిందండి. సింపుల్గా వచ్చింది, చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అనమాట. ఈ మధ్య శోభిత I think తన ఎంగేజ్మెంట్కి వేసుకుంది కదా, దాని ఇన్స్పైర్డ్ లుక్ ఇది. మంచి మధ్యలో అంతా కూడా డాట్స్ డాట్స్ వచ్చేస్తుంది. అండ్ కాంట్రాస్ట్ దుప్పట చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అయితే. విత్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి వీవింగ్ లో వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే లెహెంగా డాట్స్ డాట్స్ వచ్చింది కాబట్టి దుప్పటా అండ్ బ్లౌజ్ ని బాగా హైలైట్ చేశారు. ప్రైస్ వచ్చేసి 2395 రూపీస్ ఓన్లీ, ఎక్స్ట్రా షిప్పింగ్ అండి. దీంట్లో ఒక available colours as of now ఇది ఒక కలర్. దీనికి బ్లౌజ్ అండ్ దుప్పటా ఇలా వస్తుంది. పింక్, అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. ఎల్లో కాంబినేషన్ ఇది, pink and yellow. Next peach, మనం ఓపెన్ చేసింది ఆరెంజ్ షేడ్, వేరాజ్ ఇది పీచ్ అండి. పీచ్ అండ్ పర్పుల్ కాంబినేషన్ వస్తుంది అనమాట. సో మీకు ఏదైనా కన్ఫ్యూజన్ ఉంది లేదా డౌట్ ఉంది కలర్ కాంబినేషన్ అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్లో అడగండి, మీకు క్లియర్ పిక్చర్ అదంతా కూడా షేర్ చేసేస్తారు. Next one as is Muniya బార్డర్లో వచ్చింది ఇది. మునియా బార్డర్లో లైట్ కలర్. ఇప్పటివరకు అన్ని డార్క్ షేడ్స్ చూసాం కదా, ఇది లైట్ షేడ్ అండి, పిస్తా గ్రీన్ అనమాట. చాలా బాగుంది అసలు. మునియా బార్డర్, దాని మీద గ్రీన్ మీద అక్కడక్కడ పింక్ టచ్ ఇచ్చారు, అది మాత్రం హైలైట్ దీనికి. అండ్ సేమ్ దుప్పటా కూడా మునియా బార్డర్లోనే వస్తుంది. దీన్ని పైతాని అని కూడా అంటారు కొంతమంది, బట్ ఇది మునియా అనమాట. బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేస్తుందండి. ఇది ప్రైస్ వచ్చేసి 2095 rupees, 2095 rupees only. Light and dark కాంబినేషన్స్లో one more colour lavender, లావెండర్కి లోపల పర్పుల్ వస్తుందండి. అండ్ ఇది sky blue with pink, 3 colours ఉన్నాయి. 2095 rupees only, light weight design. Next one వచ్చేసి స్కై బ్లూలో ఇది కూడా ఆల్ ఓవర్ క్రీపర్స్ ఇచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. మంచి పైతానీ లుక్లో ఉంటుంది. ఇది కంప్లీట్ కాకపోతే వీవింగ్ అనమాట. అండ్ అక్కడక్కడ మనకి పికాక్స్ మధ్యలో పింక్, ఎల్లో, బ్లూ కూడా హైలైట్ చేశారు. అంటే మొత్తం ఒకటే కలర్ ఉన్నా కూడా మనకి లుక్ కొంచెం బెదిరి కొట్టినట్లు ఉంటుంది కాబట్టి దీనికి కాంట్రాస్ట్ ఇది pink weaving dupatta and blouse కూడా సేమ్ వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి 2295 రూపీస్. ఇది ఒక కలర్ అండి, మంచి డార్క్ కలర్ అనమాట. Dark pink and dark blue combination. దీంట్లో ఇది వన్ మోర్ షేడ్, లావెండర్కి పర్పుల్. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్, పింక్కి లోపల మనకి గ్రీన్ వస్తుందండి. బాబు కదా ఈ కలర్ అయితే చాలా బాగుంది ఈ కలర్, అసలు మిస్ చేసుకోవద్దు. Just 2295 rupees only. ఆపేసి ఒక నిమిషం. నెక్స్ట్ వన్ అండి, ఇది light and dark green combination లో అనమాట. మొత్తం కూడా మనకి లెహరియా స్టైల్లో వచ్చేసింది. అండ్ లైట్ గ్రీన్ ఇక్కడ తీసుకుంటే బార్డర్ లో కంప్లీట్ వీవింగ్ వచ్చేస్తుంది. డార్క్ గ్రీన్ విత్ లేస్ వస్తుందండి. అండ్ ఈవెన్ బ్లౌజ్ కూడా మనకి డార్క్ గ్రీన్ కాంబినేషన్ లోనే, కాకపోతే ప్యాటర్న్ ఏంటంటే ఇంకా యాజ్ it is దీన్ని తీసేసుకొని ఇంకా వర్క్ కూడా అవసరం లేదు, అంత హెవీగా వచ్చేసింది. హ్యాండ్స్ కి బ్యాక్ నెక్ కి కూడా డార్క్ గ్రీన్ అండ్ దుప్పటా కూడా మనకి డార్క్ గ్రీన్ కలర్ లోనే విత్ కట్ వర్క్ అండి. ఇది 2495 రూపీస్ ఓన్లీ. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇది గ్రీన్, పిస్తా గ్రీన్ కి dark green, pink and dark green combination, and ఇది వచ్చేసి వైట్ అండ్ పింక్ అండి. సో దుప్పటా కూడా మీకు చూపిస్తున్నాను. సో ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి మెసేజ్ చేసేయండి. And one more cream and wine. ఇప్పుడు మనం క్రీమ్ పింక్ చూసాము, ఇది క్రీమ్ వైన్, ఇది వచ్చేసి blue and wine. Available colours ఇవ్వండి. సో వెంటనే మిస్ చేసుకోకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి పైతానీ లుక్లోనే, టిష్యూ పైతానీ లుక్లోనే వర్క్ వచ్చిందనమాట. హెవీ మగ్గం వర్క్. ఇది మషిన్ వర్క్, బట్ మనకి లుక్ ఏంటంటే మగ్గం వర్క్ లానే ఉంటుంది. చూడండి కర్దానా అయితే మాత్రం ఆల్ ఓవర్ ఇచ్చేసారు. ఫ్రంట్ బ్యాక్ మొత్తం వచ్చేస్తుంది కర్దానా. మ్యాంగో షేప్ బుటీస్, దాన్ని అవుట్ లైనింగ్ అనేది కర్దానాతో హైలైట్ చేశారు. టిష్యూ ఈవెన్ బ్లౌజ్ కి కూడా మనకి అంతే హెవీగా వస్తుంది. ఈ బార్డర్ అంతా మీరు ఒక 3/4 హ్యాండ్స్ పెట్టుకున్నా కూడా సరిపోతుంది, అంత ఫుల్ వచ్చేస్తుంది. అండ్ దీనికి దుప్పటా వచ్చేసి వేరే కలర్లో, అంటే కాంట్రాస్ట్ కలర్లోనే. ఈవెన్ దుప్పటాకి కూడా కంప్లీట్ మగ్గం వర్క్ లుక్ అండి. ఇది నార్మల్ దుప్పటాకి అయితే మనకి ఇంత రాదు. దీనికి కంప్లీట్ కర్దానా ఇచ్చారు, మధ్యలో బుటీస్ కూడా కర్దానా వచ్చేసాయి. ఇది కొంచెం మనకి ప్రీమియం లుక్ లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడాను దుప్పటాకి యూస్ చేసింది స్పేస్ సిల్క్. 3995 అండి, 3995 రూపీస్. ఇది ప్రీమియం అన్నమాట, కొంచెం హెవీగా ఉంటుంది. దీంట్లో కలర్స్ ఇవి చూడండి, వర్కే దీనికి హైలైట్ అనమాట దీనికంతా. ఇది బ్లూ కలర్ అండ్ ఇది వచ్చి పింక్, ఆనియన్ పింక్, ఇదేమో గ్రీన్. దుప్పటాస్ అనేవి కాంట్రాస్ట్ లో వస్తాయి. Space silk dupatta.
3995 ఇది ప్రైస్ అయితే. అండ్ నెక్స్ట్ వెరైటీ అంటే మనకి లో బడ్జెట్లో ఉన్నాయి, ప్రీమియమ్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీ బడ్జెట్ని బట్టి అండ్ మీకున్న అకేషన్ని బట్టి మీరు తీసేసుకోవచ్చు అండి. వన్ మోర్ ఇదైతే స్పేస్ సిల్క్లో వచ్చేసింది. వెరీ లైట్ వెయిట్, మధ్యలో అంతా సీక్వెన్స్ ఇచ్చారు. అండ్ కింద కూడా మనకి సీక్వెన్సే వస్తుంది, కర్దానా లేదు దీంట్లో, మొత్తం sequence and thread embroidery. Peach colour and దానికి కాంట్రాస్ట్లో బ్లూ కలర్ తీసుకున్నారు, రామా గ్రీన్ ఇది. ఇన్ఫాక్ట్ బ్లౌజ్ కూడా మనకి పింకే వచ్చేస్తుంది, same pink. 2295 rupees only ఇది. అండ్ నెక్స్ట్ దీంట్లో అవైలబుల్ కలర్స్ అండి. ఎంత లైట్ వెయిట్ ఉందో, ఎంత స్మూత్గా కూడా ఉంది ఇది. Lavender, cream and yellow, 4 colours ఉన్నాయి. అండ్ వన్ మోర్ వచ్చేసి గ్రీన్. ఈ కలర్స్ మీకు కావాల్సిన టిక్ చేసి పంపించండి స్పెసిఫిక్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పేస్ సిల్క్లోనే అండి. ఇది ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసింది, 1895 రూపీస్ మాత్రమే. డార్క్ గ్రీన్ కలర్ అయితే మాత్రం కొట్టేస్తుంది, భలే కొడుతుంది. ఏమన్నా ఫోటో షూట్స్కి కానివ్వండి, ఏమన్నా ఫొటోస్కి తీసుకోవాలనుకుంటే బెస్ట్ ఇది. అండ్ ఇది మొత్తం స్టోన్స్ వచ్చేసాయి. అండ్ కింద కూడా మనకి ఎంబ్రాయిడరీ చేసేసి దాని మీద స్టోన్స్ వచ్చాయండి, జరీ ఎంబ్రాయిడరీ ఇదంతా. వెరీ లైట్ వెయిట్, కాంట్రాస్ట్లో దుప్పట, మంచి పింక్, రాణి పింక్. ఇది కూడా రెండు డార్క్ కలర్సే ఇలా వచ్చేస్తుంది. ఈవెన్ బ్లౌజ్ కూడా మనకి డార్క్ గ్రీన్ విత్ బెల్ట్ వస్తుందండి ఇది. అండ్ దీంట్లో కలర్స్ వచ్చేసి royal blue and peacock blue ఇవి ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ వన్ మోర్ స్టోన్స్లోనే స్పేస్ సిల్కే వస్తుందండి. ఇది కూడా ప్రైస్ వచ్చేసి 2095 రూపీస్, స్పేస్ సిల్క్ వెరైటీ. అది వేరు, మళ్ళీ ఇది వేరు అండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు దానికి దీనికి. స్పేస్ సిల్క్ అయినా కూడా వర్క్ మారుతుంది మనకి, అండ్ స్టోన్స్ కూడా కొంచెం మారుతూ ఉంటాయి. డార్క్ మరూన్ మనం ఇప్పుడు చూసింది, దానికి కాంట్రాస్ట్లో ఎల్లో కలర్ దుప్పట, మస్టర్డ్ ఎల్లో ఇది కూడా ఇలా వచ్చేస్తుంది. మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేస్తుందండి, సేమ్ లెహెంగా కలర్లోనే బ్లౌజ్ హైలైట్ చేశారు. అండ్ స్పేస్ సిల్క్ కాబట్టి ఫుల్ అసలు జారిపోతుంది అటు ఇటుగా. ఇది కంప్లీట్ లుక్ ఇది. అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ ఇలానే వచ్చేస్తుంది కలర్. అండ్ కొన్నిటికి హెవీ వీవింగ్ ఇచ్చారు, కొన్నిటికి బూటీ స్టైల్లో ఇచ్చారు, దీనికి బూటీస్ వచ్చేస్తుంది. 2095 రూపీస్ మాత్రమే. ఇది pink, wow, peacock blue and dark green, 4 shades ఉన్నాయండి మొత్తం. జస్ట్ 2095లోనే క్రష్డ్ స్పేస్ సిల్క్లో వచ్చేస్తుంది ఇది. కంప్లీట్ క్రష్డ్ న్యూ డిజైన్ అనమాట, న్యూ లాంచ్ ఇప్పుడే వచ్చింది ఇది. అండ్ ఇది కూడా మొత్తం సీక్వెన్స్ తీసుకున్నారు, సీక్వెన్స్ కట్ వర్క్ వస్తుంది, మధ్యలో కూడా జరీ ఎంబ్రాయిడరీని. హెవీగా లైట్ వెయిట్లో ఉంటుంది, బట్ లుక్ అనేది హెవీగా వచ్చేస్తుంది. సేమ్ క్రష్డ్ దుప్పటా, చాలా బాగుంది దుప్పటా అయితే, మనం వేరేగా కూడా వేసుకోవచ్చు, పెద్ద దుప్పటా వస్తాయి. అన్నిటికీ 2.5 లెంత్ అనేది ప్రొవైడ్ చేస్తారు దుప్పటాస్ అయితే.
జస్ట్ కంప్లీట్ లుక్ ఇదండి. లావెండర్ అండ్ ఎల్లో కలర్ మనం చూస్తుంది ఇప్పుడు. దీంట్లో ఇంకా కలర్స్ వచ్చేసి ఇది ఒకటి blue, green and peach. Contrast dupattas అన్నిటికీ. 2095లోనే వన్ మోర్ వెరైటీ అండి. ఇది కూడా మనకి స్పేస్ సిల్క్ క్రష్లోనే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ బుటీస్ అండ్ మధ్యలో అంతా కూడాను సీక్వెన్స్, కింద సీక్వెన్స్ వస్తుంది హెవీగా. కింద మాత్రం ఫీజింగ్ ఇస్తారు. వీటికి can can అయితే ప్రొవైడ్ చేయలేదు. ఫీజింగే కొన్నిటికి పెద్దగా బార్డర్ని బట్టి చేంజ్ అవుతుంటుంది దాని లెంత్. దుప్పటా 2095 రూపీస్ ఓన్లీ. దీంట్లో కలర్స్ వచ్చేసి కొంచెం డస్కీ షేడ్స్ అండి ఇవన్నీ. గ్రీన్ అండ్ ఇది వచ్చేసి lavender colour and pink. Contrast dupattas వస్తాయి అన్నిటికీ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి స్పేస్ సిల్క్ లోనే 1895 రూపీస్ మాత్రమేనండి ఇది. సో బడ్జెట్ అనేది ఇంకా ఇంకా లోలోకి వెళ్ళిపోతుంది. మీకు ఎలా కావాలంటే అలాగా. ఇదైతే మొత్తం స్టోన్సే వీవింగ్ వచ్చింది. కొంచెం మీరు రఫ్గా యూజ్ చేసినా ఏమీ కాదు. బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. 1895 rupees only with dupatta. దుప్పటాకి కూడా మంచి వీవింగ్ ఇచ్చారు బార్డర్లో. Colours as of now wine and maroon అండి. ఈ కలర్స్ ఉన్నాయి, 3 కలర్స్ ఉన్నాయి టోటల్గా. స్క్రీన్ షాట్ తీసుకొని టిక్ చేయండి, ఎందుకంటే ఆర్డర్ చేసేటప్పుడు మీకు ఒక కలర్ వచ్చి మళ్ళీ మేము ఒకటి పంపించే కన్నా కూడా మీరు క్లియర్గా టిక్ చేసి పంపిస్తే క్లారిటీ ఉంటుంది. 2195లో ఈ వెరైటీ అండి. ఇది కూడా మనకి complete space silk, very light weight అనమాట. మొత్తం స్టోన్స్ వచ్చేస్తాయి అండ్ వీవింగ్ కూడా ఉంటుంది. కట్ వర్క్ వస్తుంది. దుప్పటాకి కూడా కట్ వర్క్, దీనికి స్టోన్స్ లేదు, మొత్తం జరీలోనే ఇలా వచ్చేస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసి 2195 రూపీస్. దీంట్లో కలర్స్ అండి, పింక్, ఇది వచ్చేసి పర్పుల్ అండ్ గ్రీన్ కలర్ ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్. టోటల్ ఈ కలర్స్ ఉన్నాయి. అన్ని కొంచెం డస్కీ షేడ్స్. ఇప్పుడు చూసేవన్నీ డార్క్ కలర్సే, కొంచెం డస్కీ షేడ్స్ కాకపోతే. ఇది ఒకటి. సో అల్టిమేట్ పీస్ అండి ఇదైతే, ఎక్స్క్లూజివ్ డిజైన్ అనమాట మనకి ఇవాళ వీడియోలో. ప్యూర్ స్పేస్ సిల్క్ లో అండ్ హెవీ కర్దానా వచ్చేసి అసలు చూడండి ఎంత బాగుందో. మనం మగ్గం వర్క్ చేయించుకున్న విధంగానే ఉంది యాజ్ it is. మంచి బర్డ్ డిజైన్ వచ్చింది, మధ్యలో క్రీపర్స్ వచ్చాయి, కట్ వర్క్ వచ్చింది. ఈవెన్ కట్ వర్క్ కూడా కర్దానా ఇచ్చారు. అండ్ ఈవెన్ దుప్పటా కూడా కంప్లీట్ స్టోన్స్ అనమాట. చాలా బాగుంది colour combination. Pure space silk లో వచ్చేసింది. జస్ట్ 3495 ప్రైస్ రేంజ్ లో అండి. ఈవెన్ బ్లౌజ్ కూడా మనకి స్పేస్ సిల్క్ లో వచ్చేస్తుంది. ఇలా బార్డర్ అనమాట. హ్యాండ్స్ కి కుట్టించుకుంటే ఎంత గ్రాండ్ గా ఉంటుందో అసలు. ఇలా పెట్టాము అంటే కంప్లీట్ గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. కలర్ వైజ్ కానీ డిజైన్ వైజ్ కానీ అల్టిమేట్ పీస్. ప్రైస్ కూడా రీజనబుల్ గానీ జస్ట్ 3495 రూపీస్. దీంట్లో ఓన్లీ 2 కలర్స్ ఉన్నాయి ఎక్స్ట్రాగా. ఇప్పుడు ఒకటి ఎల్లో బ్లూ చూసాం కదా, ఇది yellow colour, yellow green combination ఇచ్చారు దుప్పట. అండ్ రెడ్ వన్, ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. దీనికి వచ్చేసి దుప్పట డార్క్ గ్రీన్ కలర్ లో వస్తుంది. ఇలా 3495 ఓన్లీ, ప్యూర్ స్పేస్ సిల్క్ లో. And next item space silk లోనే కొంచెం క్వాలిటీ అటు ఇటు అండి అంతే. అండ్ డిజైన్ కూడాను కొంచెం మారుతుంది.
స్పేస్ సిల్క్ ఇది కూడా yellow, dark yellow mustard shade ఇది. వర్క్ కూడా మొత్తం కర్దానానే, మీకు ఎక్కడా కూడా నార్మల్ సీక్వెన్స్ యూస్ చేసి కర్దానా అని చెప్పట్లేదు. ప్యూర్ కర్దానా అండ్ సీక్వెన్స్, మధ్యలో అంతా ఎంబ్రాయిడరీనే. ఆల్ ఓవర్ లెహెంగాకి ఇలా వస్తుంది. Back front same. దీనికి వచ్చేసి కింద ఫీజింగ్ టోటల్ కింద వరకు ఇక్కడ వరకు ఉంటుంది. Can can కూడా ప్రొవైడ్ చేశారు దీనికైతే, దానికి కూడా వస్తుందండి can can. And ఇది దుప్పటా, దుప్పటా కూడా స్పేస్ సిల్క్లోనే. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2995 రూపీస్, 2995 రూపీస్ అండి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. రెడ్ కలర్ సేమ్, ఇది రెడ్ కూడా కాదు పింక్ అనమాట, డార్క్ పింక్ కలర్లో వచ్చేస్తుంది. అండ్ దీనికి దుప్పటా వచ్చేసి మస్టర్డ్ షేడ్లో ఇది. అండ్ ఇది కూడా కొంచెం స్పేస్ సిల్క్లోనే, కాకపోతే డిజైన్ కొంచెం కింద వరకు మారుతుందండి. చిన్న డిజైన్ వచ్చింది అనమాట. ఇదేం బ్రాడ్గా ఇచ్చారు. Blue colour, peacock blue colour, pure జార్జెట్లో అనమాట. ఎంత ఫాలింగ్ ఉంది అసలు ఇది, ఇలా పెట్టినా కూడా పడిపోతుంది మనకి. కింద కూడా can can స్టైల్లో మనకి ఫీజింగ్ ఇచ్చారు. అండ్ బార్డర్ వచ్చేసి పైన ప్లేన్ ఉంటుంది, కింద హెవీగా జరీ వీవింగ్ తో ఇచ్చారండి. చాలా క్యూట్ ఉంది. ఇది కూడా కొంచెం ఓల్డెన్ స్టైల్లో ఇప్పుడు మళ్ళీ రీక్రియేట్ చేశారు. దుప్పటా కూడా కంప్లీట్ క్రీపర్ సెల్ఫ్ వీవింగ్ వచ్చేసి బార్డర్ మాత్రం మనకి ఇలాగా మీనాకరీ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా pink meenakari border, as is లెహెంగాకి ఎలాంటి బార్డర్ వచ్చిందో అదే. ఇది ప్రైస్ వచ్చేసరికి 2495 రూపీస్ అండి. దీంట్లో అయితే బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, అన్ని డార్క్ కలర్సే. ఇది వైన్ కలర్ కి pink combination and neon green with royal blue purple combination ఇది. సో ప్రైస్ కూడా రీజనబుల్ గా ఉంది, ఫాలింగ్ ఉంది, అంటే డిఫరెంట్ గా అనమాట. అన్ని స్పేస్ సిల్క్ లేకపోతే ఇంకొకటి ఇంకోటి కాకుండా ఇది ప్యూర్ జార్జెట్ లో వచ్చింది, చాలా ఫాలింగ్ ఉంది అనమాట. నెక్స్ట్ వెరైటీ ఇంకొకటి స్పేస్ సిల్క్ లోనే స్టోన్ వర్క్ హెవీగా షేడెడ్ లో వచ్చింది. అబ్జర్వ్ చేస్తే ఇది లైట్ అండ్ డార్క్ షేడ్ లో వచ్చేస్తుంది. కింద పీసింగ్ ఉంటుందండి. జస్ట్ 1795లో వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ, అందరు ఎఫర్ట్ చేయగలిగేలాగా. ఈవెన్ దుప్పటా కూడా బార్డర్ కలర్ లోనే వచ్చేస్తుంది అనమాట. Same colour same fabric, sizes ఏం ప్రాబ్లం ఉండదు దీంట్లో. జస్ట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంటారు కాబట్టి మీరు ఎలాగో మీ ఫిట్టింగ్ ప్రకారం చేయించేసుకోవచ్చు. దీంట్లో అవైలబుల్ కలర్స్ ఇవన్నీ. డస్కీ షేడ్స్, ఇది కూడా కొంచెం గ్రే ఉంది, ఇదేమో పర్పుల్ వస్తుంది, ఇదేమో డార్క్ వైన్ అండి. ఇది ఒక డిజైన్. 2195లో ప్యూర్ స్పేస్ సిల్క్ అనమాట. సో స్పేస్ సిల్క్ లోనే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇందాకవన్నీ కరదాన వచ్చేసరికి హెవీ ప్రైస్ అయింది, హెవీ కూడా కాదండి, అవి రీజనబుల్. ఇది ఇంకా రీజనబుల్గా అనిపిస్తుంది because of sequence and only zari use చేశారు దీంట్లో, కర్దానా లేదు, ఇంకా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ వచ్చింది కంపారిటివ్. దుపట్టా కూడా మనకి క్రస్ట్ వస్తుంది and cut work with weaving.
ప్రైస్ వచ్చేసి ₹2195 only. Beautiful colours ఉన్నాయండి. ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూపిస్తుంది పికాక్ బ్లూ విత్ ఎల్లో కదా. ఇది డార్క్ గ్రీన్. డార్క్ గ్రీన్ కి లోపల కలర్ కాంబినేషన్ పింక్ వస్తుంది అనమాట. సో మనం ఇలాగ కొన్నిటికి కలర్స్ చూపిస్తున్నప్పుడు మీకు ఏదైనా దుపట్టా కలర్ తెలియకపోతే పింగ్ చేసి అడిగేయండి, క్లియర్గా మీకు చెప్పేస్తారు. Royal blue with green colour. So prices అయితే విన్నారు కదండి, చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రతిదీ కూడా. మీకు ఇంకేమైనా మిస్ అయినా కానీ, దుపట్టా చూపించకపోయినా కానీ జస్ట్ పింగ్ చేయండి ఖుషీకి. అండ్ స్టోర్కి విజిట్ చేసినా కూడా మీరు కలెక్షన్ అంతా క్లియర్గా చూసుకోవచ్చు, ఒకసారి కట్టుకోవచ్చు, డ్రేప్ చేసుకుని చెక్ చేసుకోవచ్చు. వెరైటీ అండి. సో ఇది మిస్ అయ్యామన్నమాట. స్పేస్ సిల్క్లోనే కొంచెం మనకి మిక్సింగ్లో వచ్చేస్తుంది, జార్జెట్ ఫాలింగ్ మిక్సింగ్లో వస్తుంది అనమాట. మొత్తం సిల్వర్ జరియే, మధ్యలో రౌండ్ షేప్ తీసుకొని దాని మీద పికాక్ తీసుకున్నారు. ఆల్ ఓవర్ సిల్వర్ బుటీస్, దుప్పటా కూడా సిల్వర్లో వచ్చేస్తుంది. సిల్వర్ జరీలో కాంట్రాస్ట్ కలర్ గ్రీన్, రామా గ్రీన్కి రెడ్ కాంబినేషన్ తీసుకున్నారు. సో బ్లౌజ్ కూడా సేమ్ లెహెంగా కలర్లోనే వస్తుంది. Just ₹2495, shipping extra ఉంటుందండి. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి wine and Rama green colour అనమాట. వెరీ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా ఫాలింగ్ ఉంటుంది. స్పేస్ సిల్క్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. ఇది వన్ మోర్ కలర్.